Kanduri Sudheer Swami, financial problem and spiritual development, how to over more. దీనికి అనేక మార్లు నేను అనేక విధాలుగా చెప్పాను. ఎక్కడ వింటారు మీరు? ఒకసారి వాట్సాప్లో మెసేజ్ పెడతారు, మళ్ళీ ఎప్పుడో పెడతారు, మళ్ళీ వచ్చి కలిస్తే అన్నే నా నుంచి మీకు ఒక్క బ్లెస్సింగ్తో ఒక్కసారిగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోతాయి అని కూడా కొందరు అనుకుంటారు. ఒకసారిగా పోయేది అంటే ఏముండదు, గ్రాడ్యువల్గా జరిగిద్ది. అలానే బ్లెస్సింగ్స్ రావడం అనేది ఒక లక్ష్యాలు పెట్టుకుంటే కూడా బ్లెస్సింగ్స్ వచ్చి ఆ విధంగా కూడా ప్రాబ్లమ్స్ పోతాయి. దాని గురించి నేను ప్రధానంగా చెప్పింది ఒక వీడియోనే చెప్పాను, 5-6 సార్లు అదే విషయాన్ని 5-6 వీడియోలకు చెప్పాను. అయినా మీరు వినరు కదా మొత్తం వీడియోలు, ప్రతిసారి మళ్ళీ చెప్తాను ఉంటాను, అలానే ఇప్పుడు కూడా చెప్తాను. మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవడానికి అనుగ్రహం తప్పదు. ఏ జన్మలో చేసిన అనేక రకాల కర్మభారాలు తగ్గక తప్పదు. తగ్గటానికి మీకు భగవన్ నామస్మరణ ఎప్పుడు ఉంటూనే ఉండాలి. అలానే ప్రధానంగా ఉండాల్సింది ప్రార్థిస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. ఆ ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, కొంతకాలం నా తప్పుల్ని క్షమించి, అలానే నేను చేసిన తప్పుల యొక్క ఆ చెడ్డ కర్మ భారాన్ని నేను ఇప్పుడు ఫేస్ చేయలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను. కొంత భాగాన్ని అంటే కొంత పర్సంటేజ్ని మరో జన్మకి పంపించి, అంటే ట్రాన్స్ఫర్ చేసి, ఇప్పుడు తగ్గించి నాకు కొంత శక్తినిచ్చి, నాకు ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ లేకుండా చేసి, లేకుండా చేయడమే కాకుండా అధిక ఫైనాన్షియల్ నేను పొందే విధంగా చేస్తే, ఆ అధికం అనే దాన్ని నేను ఎంత చాలనుకున్నానో దానికి మించి వచ్చిన అధికము నేను పీస్ఫుల్గా బతకడానికి సరిపోయేది కాకుండా వచ్చిన అధిక మొత్తాన్ని నాలాగా సఫర్ అవుతున్న వాళ్ళకి ఎలా సహాయం చేయగలను అనే విధంగా నేను చేయటం మొదలు పెడతాను. ఈ జీవితాన్ని ఆర్భాటాలకు పోకుండా పీస్ఫుల్గా నడిపిస్తూ మీడియంగా ఉంటూ నాకు వచ్చే భగవంతుడు ఇచ్చే అధిక మొత్తాన్ని అలా ఉపయోగిస్తాను అని నేను భగవంతుడికి ప్రామిస్ చేస్తున్నాను, విన్నవించుకుంటున్నాను. దయచేసి అలా చేయండి, నేను మర్చిపోకుండా అలానే నడుచుకుంటాను. ఇలాంటి భావాలతో, ఇలాంటి మాటలతో మీరే మాట్లాడుతున్నారు డైరెక్ట్గా భగవంతుడితో, విశ్వంతో. దీని కనుక మీరు ఈ మాటలతో, ఈ ప్రార్థనతో బ్రహ్మముహూర్తంలో 3:30 నుంచి 4:30 మధ్యలో చేయగలిగితే ఇంకా తొందరగా పనిచేసిద్ది. ఈ భావం ఉండాలి, ఈ లక్ష్యం ఉండాలి, ఈ నామస్మరణ ఉండాలి. అలా ఉంటూనే, ఆ భావం ఉంటూనే నమ్మకంతో ప్రశాంతంగా ప్రతిరోజు దైవంతో కనెక్ట్ అయ్యే విధంగా మీ మనసును ఉపయోగిస్తే కనుక అప్పుడు మీరు ఫైనాన్స్ ప్రాబ్లం నుంచి బయటపడతారు. షార్ట్ రెమెడీ చేసే వాళ్ళకి శిక్షలు, బయటపడతాం కాదు కదా. ఎందుకు శిక్షలు? షార్ట్ రెమెడీస్ కోసం అంటే ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే దొడ్డిదారి అంటారు కదా. ఆ దొడ్డిదారి షార్ట్ రెమెడీస్ ఎవరో వీడియో చూసి ఎవరో మాటలు విని ప్రయత్నిస్తే మాత్రం నేను ముందు చెప్పినట్టుగా మీ కర్మభారాలు తగ్గవు, మరొక జన్మలకు ట్రాన్స్ఫర్ కావు. అనుగ్రహం ఎందుకు ఇవ్వాలి మీకు అనుగ్రహం? అలా షార్ట్ రెమెడీస్ మీ వరకే మీరు కోరుకొని అది తీరిపోవాలి అని మాత్రమే కోరుకుంటే ఎందుకు ఇవ్వాలి మీకు? మీరు విశ్వానికి ఏమి హెల్ప్ చేయకుండా, ప్రజలకి ఏమి హెల్ప్ చేయకుండా, ముందు చెప్పాను, భగవంతుడు అనేక మంది దేవతల్ని ఎందుకు విశ్వాన్ని నడిపించడానికి ఎన్నుకున్నాడు? నడవడానికి ప్రపంచం. అలా నడిచే వంతు మనిషి జన్మ పుట్టిన ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. మనిషిలో భగవంతుడు ఉన్నాడు కదా, మనలో దూరాడు కదా భగవంతుడు, మనకు ఆ శక్తులను ఇస్తాడు కదా, మనం అర్థం చేసుకుంటే మనం కూడా ఆ పని చేయాలి కదా విశ్వానికి ఏదో ఒకటి అని అర్థం చేసుకొని అలాంటి లక్ష్యాలతో, అలాంటి భావాలతో శక్తివంతంగా ఉండే విధంగా భగవంతుడి సహాయంతో శక్తిని పొందుతూ ఉంట మొదలైతే అప్పుడు పోతే మీ బాధలు, మీ కష్టాలు, మీ ఫైనాన్స్ విషయాలు, మరొక ఫ్యామిలీ కష్టాలు లేని పక్షంలో పోవు.